చిత్ర విచిత్రంగా ప్రవర్తించేటువంటి మనిషి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుని హోదా కూడా లేనటువంటి, కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు రాష్ట్రంలో ఏ సమస్యలు లేవు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో అన్ని వర్గాల ప్రజలు కూడా, రైతులు కానీ, వ్యాపారులు కానీ, ఉద్యోగులు కానీ, మహిళలు కానీ, బలహీన వర్గాలు కానీ అందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు. అభివృద్ధి జరుగుతూ ఉంది. సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఏదో ఒక్కటి తప్పితే సూపర్ 6 కూడా అన్నీ అమలు చేయడం కూడా జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న తుఫాను వచ్చినప్పుడు 18 నెలల తెలుగుదేశం పార్టీ పరిపాలనలో 16 సార్లు వర్షాలు వచ్చాయి. అంటే తుఫాను కానీ వర్షాలు కానీ వచ్చాయంట. ఇంతకుముందు వర్షాలు రాలేదు అని మాట్లాడుతాడు తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు వర్షాలు వచ్చినాయని మాట్లాడుతున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, వర్షాలు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాత్రమే పడుతున్నాయా? వర్షాభావ పరిస్థితులు కేవలం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వంలో మాత్రమే జరుగుతున్నాయా? వర్షం దేశమంతా వచ్చింది. పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్లోనో, మయన్మార్లోనో, మలేషియాలోనో, సింగపూర్లో కూడా వర్షాలు వచ్చినాయి. కొంతమంది ప్రజలు చనిపోయినారు, ఆస్తి నష్టం జరిగింది, పంట నష్టం జరిగింది. అంటే అక్కడ వేరే రాష్ట్రాల్లో, వేరే దేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారా? రాచమల్లు ప్రొద్దుటూరికి రాచ ముళ్ళు అయిపోయింది. నిత్యం ఏదో ఒకటి గుచ్చుకుంటానే ఉంది ప్రజలకో లేకపోతే తెలుగుదేశం పార్టీకో అధికారులకో ఇది రాచముళ్ళు పుచ్చుకుంటానే ఉంది. ఇది చంద్రబాబు నాయుడు పూర్తి సబ్సిడీతో కాకుండా లోను సబ్సిడీ కలిపి టిడ్కో ఇల్లు కట్టిస్తాడు. మా ప్రభుత్వం వస్తే ఒక్క రూపాయి అవసరంగా పూర్తి డబ్బుతో నేను ఇల్లు కట్టిస్తాను. నువ్వు కట్టించావా? 80% 90% పూర్తయిన టిడ్కో ఇల్లు ఎవరికైనా ఇచ్చినావా?
డిపాజిట్లు కూడా వాళ్ళకి ఎన్నికలేదు, బీదలతో కట్టించుకునే డిపాజిట్లు మళ్ళా ఆ ఇల్లు కూడా పగలగొట్టారు. ఎక్కడో సౌరువాలపల్లె వెంకటాపురం మధ్యలో ఊరికి 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంటే ఆ రోజు నేను అప్పటి మున్సిపల్ మంత్రి నారాయణ గారిని పిలిపించి ఇక్కడ చూపించి సెంటు 7-8 లక్షలు 10 లక్షలే విలువైనటువంటి స్థలంలో కొన్ని ఎకరాల్లో టిడ్కో ఇల్లు కట్టించాం ఆర్టీఓ ఆఫీస్ దగ్గర. దాన్ని డిపాజిట్లు తీసుకొని డిపాజిట్ కూడా వెనక్కి ఈరోజు సర్వనాశనం చేసి పెట్టావు. నేను ఒకటి అడుగుతున్నా, ఏమైంది నీ హామీ? నువ్వు ఎందుకు చెప్తావు ఉచితంగా ఇల్లు కట్టిస్తా అని చెప్పి? అది అయిపోయింది. ప్రొద్దుటూరులో పేదలందరికీ కూడా నా సొంత నిధులతో పక్కా గృహాలు నిర్మిస్తాను అని చెప్పినాడు. ఆడ ఇంటికాడ ఒకటి మోడల్ హౌస్ కట్టాడు ఒకటి, అది ఉందో పోయిందో, ఏమైనా వర్షాలు కొట్టుకొని పోయిందో, ఒకటి మోడల్ హౌస్ అని రామేశ్వరంలో కట్టిలా అందరు చూపించేదానికి అది చేస్తాం. తర్వాత ఇప్పుడు ప్రతిరోజు ఏదో ఒకటి ప్రెస్ మీటు, లేదంటే ఒక ధర్నా, లేదంటే ఎవరిదో మీద పోవడము, కేకలేయడము, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అసభ్యంగా తిట్టడము. మొన్న నందమూరి బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడిన దానికి ఆయన నీచంగా తిట్టావు, పార్టీ మాకు స్పందించొద్దు అని చెప్పింది కాబట్టి మేము ఊరుకున్నాము. మేము ఒకటే చెప్తున్నాం, నీకు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి స్వేచ్ఛను ఘోరాతి ఘోరంగా దుర్వినియోగం చేస్తున్నావు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ నువ్వు కానీ దుర్వినియోగం చేస్తున్నావు, పరిధి దాటుతున్నావు. ఉండేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని గుర్తుపెట్టుకో. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని గుర్తుపెట్టుకో. రాజకీయ సన్యాసం చేస్తాను చెప్పు, ఇది చేయలేదే. తెల్ల తెల్ల చొక్కా ఉంది, తెల్ల ప్యాంటు ఉంది, ఇది కాషాయం పైన లేదు, కింద లేదు, సన్యాసం లేదు, ఉన్నప్పటికంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే గుర్తులేదా అని అడుగుతున్నా. నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తాను అని చెప్పి నీకు గుర్తులేదా? గుర్తు తెచ్చుకో. మాట మీద నిలబడైతే చేయి, రాజకీయ సన్యాసం చేయి. లేదు నాకు అలవాటు లేదు మాట మీద నిలబడేదంటే పద్ధతిగా మాట్లాడు, అంతేగాని ఏదంటే అది మాట్లాడడానికి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తానికి బెదిరింపులకు లేకపోతే ప్రజలను ఇబ్బంది పెట్టడానికి, ఆఫీసులు ఇబ్బంది పెట్టడానికి చేస్తే అంతకు నాలుగంతలు ఈ పక్క నుంచి ప్రతి చర్య కూడా ప్రతి చర్య తీవ్ర స్థాయిలో అంతకు 10 రెట్లు ఉంటుందనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తున్నా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు కానీ, ఈయన ఈ రాచమల్లు మాటలు కానీ దయచేసి విశ్వసించి పొరపాటు పడద్దని చెప్పి అందరికి కూడా ప్రజలకు, మా కార్యకర్తలకు కూడా తెలియజేస్తున్నాం.